Hi hello friends, welcome back to our channel. ఇక శరత్చంద్ర అయితే భూమికి కాల్ చేసి నన్ను మోసం చేసి ఎక్కడున్నావు భూమి అని అనటంతో నాన్న అది అది అని కంగారు పడిపోతూ ఉండంగా అర్థమైంది, నువ్వింతలా నసుగుతున్నావంటే నేను అనుకున్నదే నిజమైంది. నువ్వు నన్ను మోసం చేసి వాడితో నవ్వుతూ సంతోషంగా ఉన్నావన్నమాట. ఇంతకాలం నా కూతురుగా నిన్ను చూసుకుంటూ వచ్చాను, కానీ నన్ను ఇంతలా మోసం చేస్తావా? ఏ మందైతే నువ్వు మాన్పించావో అదే మందు తాగుతూ ఒంటరిగా గెస్ట్ హౌస్లో నన్ను ఈరోజు బాధ పెడుతున్నావు అని చెప్పి శరత్చంద్ర ఫోన్ని కట్ చేస్తాడు. క్షణం కూడా ఆలోచించుకోకుండా కారు నుంచి కిందకి దిగిపోయి భూమి పరుగు పరుగున అయితే గెస్ట్ హౌస్ దగ్గరికి బయలుదేరుతుంది. ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చిన గగన్ భూమి భూమి అని వెతుక్కుంటూ ఎక్కడా కనిపించకపోవటంతో తిరిగి ఒంటరిగా వెళ్ళి జరిగిందంతా కూడా వాళ్ళ అమ్మకి చెల్లికి చెప్పటంతో ఏమైంది భూమి అని వాళ్ళు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మరో పక్క ఇక నాన్న నాన్న అని చెప్పేసి గెస్ట్ హౌస్కి వెళ్తుంది కదా భూమి. వెళ్ళేసరికి ఒక వ్యక్తి భూమికి అడ్డుపడతాడు. ఇక భూమి నుంచి తప్పించుకొని ఆ వ్యక్తి అయితే పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఇందు భర్త వంశీ అన్నమాట. ఇక వంశీ ఫేస్ కనిపించకపోవటంతో నాన్న అని చెప్పేసి ఇక పడుకున్న వాళ్ళ నాన్నను పక్కకు తీర్పేసరికి ఒక్కసారిగా గుండెల దగ్గర ఉన్న గాజు సీసాను చూసి నాన్న ఏమైంది నాన్న అని చెప్పేసి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది కదా. ఇక ఆ గాజు సీసాని ఒక్కసారిగా బయటకైతే తీస్తుంది. అదే సమయంలో కరెక్టుగా అయితే పోలీసులైతే అక్కడికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే ఏంటి మళ్ళీ మళ్ళీ పొడవాలని చూస్తున్నావా నువ్వు మీ తండ్రిని అని చెప్పేసి అనటంతో ఒక్కసారిగా నేనెందుకు పొడవాలనుకుంటాను, కాదు కాదు అని చెప్పేసి అనగానే నిన్ను ఇంటి నుంచి గెంటేశారు. ఇక ఇంటి నుంచి ఎందుకు గెంటేస్తారు? ఏ తప్పు చేయకపోయినా నువ్వు వాళ్ళకేదో నమ్మక ద్రోహం చేసినట్టున్నావు. కానిస్టేబుల్స్ ఈ అమ్మాయిని ముందు అరెస్టు చేయండి అని చెప్పేసి భూమిని అయితే అరెస్టు చేసుకుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే నాన్న నాన్న అని ఒకటే ఏడుస్తూ ఉంటుంది భూమి. మరోపక్క తినకి ఇంకా కూడా ఊపిరి లైట్గా అందుతుంది అని చెప్పడంతో ఇక శరత్చంద్రాని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. భూమి నాన్నను చూడాలి, నాన్నకు ఎలా ఉందో చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి జైల్లో అయితే ఒకటే ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క ఇక ఈ విషయం తెలుసుకున్న అపూర్వ నక్షత్ర వాళ్ళు కూడా హాస్పిటల్కి వచ్చి శరత్చంద్రాని ఐసీలో పెట్టడం చూసిన తర్వాత అపూర్వ, బావా నీకు ఇటువంటి పరిస్థితి జీవితంలో వస్తుందని ఎప్పుడూ కనలేదు బావా, కలలో కూడా కనలేదు, నా బావకేంటి ఇంత పరిస్థితి వచ్చింది అని చెప్పేసి హాస్పిటల్లోనే కుప్పకూలిపోయి అపూర్వ ఒకటే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల డాక్టర్స్ వస్తారు. డాక్టర్ చెప్పండి డాక్టర్, నా బావకేమీ కాలేదని చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా బావ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పండి డాక్టర్ అని చెప్పేసి అపూర్వ ఎమోషనల్ అయిపోతూ ఉంటే, చూడండి మేడం, మీ ఎమోషన్ని మేము అర్థం చేసుకోగలుగుతాం, కాకపోతే మా ప్రయత్నం మేము చేసాం, ఇరవై నాలుగు గంటలు దాటితే తప్ప పేషెంట్ కండిషన్ ఏంటి అన్నది చెప్పలేం, అప్పటిదాకా మీరు కూడా వేటి ఉంచ వేచి ఉండండి అని డాక్టర్స్ అయితే వెళ్ళిపోతారు. అసలు అసలు నా బావకి ఇటువంటి పరిస్థితి తీసుకొని వచ్చింది ఎవరు ఎవరు వాళ్ళు అని చెప్పేసి ఐసీయూ బయట ఉన్న పోలీసులను అయితే అడుగుతుంది అపూర్వ. అవన్నీ మాకు తెలియదండి, ఎవరో ఒక అబ్బాయి అయితే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇక ఒక అమ్మాయి పొడుస్తూ దొరికిపోయిందనమాట, ఆ అమ్మాయిని ఆల్రెడీ మా వాళ్ళు జైల్లో కూడా పెట్టారు అని అనటంతో అమ్మాయా, ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి అని అంటూ ఉంటే ఆ అమ్మాయి పేరు వచ్చేసి భూమి అని చెప్పటంతో అపూర్వ ఒక్కసారిగా హాస్పిటల్ నుంచి పరుగు పరుగున పరుగు పరుగున అయితే జైలుకైతే వెళ్తుంది. జైలుకు వెళ్ళి లాకప్ the door open చెయ్యి అని చెప్పేసి పోలీసుల మీద అరవటంతో ఇక వెంటనే డోర్ అయితే ఓపెన్ చేస్తారు. లాఠీ తీసుకొని అపూర్వ అయితే భూమిని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటుంది. ఏంటి నా బావ ప్రాణాలే తీయాలనుకుంటున్నావా నువ్వు, అసలు నిన్ను బ్రతకనివ్వని బ్రతకనివ్వను, నమ్మక ద్రోహి అని చెప్పేసేసి ఒక్కసారిగా భూమిని చితక్ కొడుతూ ఉండటంతో భూమి అంటూ ఉంటుంది, అపూర్వ గారు ఇది మీకు కరెక్ట్ కాదు, ఎవరైనా తన తండ్రిని చంపాలనుకుంటారా, అంతా తెలిసిన మీరే ఇలా మాట్లాడతారా, ఇంతకీ నాన్నకెలా ఉందో చెప్పండి, నాన్నకెలా ఉందో చెప్పండి అని అనగానే ఆపవే నీ నాటకాలు నీ మోసాలు అని చెప్పేసి ఇంకా కొడుతూనే ఉండటంతో ఈ లోపల కానిస్టేబుల్స్ వచ్చి, మేడం చట్టాన్ని మీరు చేతుల్లోకి తీసుకోకూడదు, మీరు ఎంత పలుకుబడి ఉన్నవాళ్ళైనా సరే ఇలా ప్రవర్తిస్తే ఇక పక్కనే సెల్లో మీరు కూడా ఉండాల్సి వస్తుంది, ఇక్కడ సీసీ కెమెరాలు కూడా వర్క్ చేస్తున్నాయి కాబట్టి మా ఉద్యోగాలు పోతాయి, ముందు మీరు బయటికి రండి మేడం అని చెప్పేసి కానిస్టేబుల్స్ వచ్చేసేసి అపూర్వని అయితే బయటకైతే తీసుకుని వచ్చేస్తారు. ఇక వెంటనే గగన్ మొత్తం అంతా వెతుకుతూ ఉంటాడు కదా, ఎక్కడా కూడా భూమి కనిపించలేదమ్మా అని అనగానే, అదేంటి నాన్న భూమి ఎక్కడా కనిపించకపోవటం ఏంటి అని అనగానే, అవునమ్మా మొత్తం వెతికాను, భూమి ఎక్కడా కనిపించలేదు అని చెప్పేసి అనగానే ఏమైపోయినట్టు భూమి అని ఆలోచిస్తూ ఉండగా బ్రేకింగ్ న్యూస్, ప్రముఖ పారిశ్రామికవేత్త శరత్చంద్ర మీద అటాక్ జరిగింది. ప్రాణాపాయ స్థితిలో శరత్చంద్ర ఉన్నారు. శరత్చంద్ర గారిని అటాక్ చేసిన భూమిని జైల్లో వేశారు అని బ్రేకింగ్ న్యూస్ రావడంతో ఈ న్యూస్ చూసిన గగన్ ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అయితే గురి అవుతారు. ఇక శారద అయితే ఏంటి మన భూమి జైల్లో ఉందా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే ఏంటి భూమి శరత్చంద్రాన్ని చేసిందా, నేను నమ్మను నమ్మను, ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా నమ్మరు అని చెప్పేసేసి శారద కుప్పకూలిపోతుంది. ఇక వెంటనే అమ్మా అమ్మా ముందు ఈ వాటర్ తాగమ్మా అని చెప్పేసి పూరి శారద ముఖం మీద నీళ్లు కొట్టి వాటర్ అయితే ఇస్తుంది. అమ్మా ఇప్పుడు నీకు ఓకే కదూ అని అనగానే, నాన్న భూమి ఆ తప్పు చేసి ఉండదు నాన్న, భూమిని నువ్వే ఏదో రకంగా బయటకు తీసుకుని రావాలి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మా నేనే భూమిని తీసుకుని వస్తాను, ఇక శరత్చంద్ర ప్రాణాలు తీయవలసిన అవసరం మన భూమికి లేదు అని అంటూ ఉంటే, అవును నాన్న, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ ఆడపిల్ల కూడా కన కన్న తండ్రి ప్రాణాలు తీయాలని కోరుకోదు నాన్న అని అనగానే, అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని అంటూ ఉంటాడు గగన్. అవును నాన్న, శరత్చంద్ర కన్న కూతురే భూమి, అందుకోసమే కన్న తండ్రిని వదుకో వదులుకోలేక, ప్రేమించిన నిన్ను వదులుకోలేక ఇద్దరికి దూరంగా బ్రతకాలి అని అనుకుంది అని చెప్పేసి శారద నిజం చెప్పడంతో గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అన్నయ్య, నిన్నటిదాకా నువ్వు ప్రేమించిన మన భూమినే, అటువంటిది శరత్చంద్ర అంకులు కూతురని తెలిసిన తర్వాత భూమిని అలా ఒంటరిగా వదిలేస్తామా? వెళ్ళన్నయ్యా వెళ్ళు, నువ్వే ఏదో ఒకటి చెయ్యన్నయ్యా, భూమిని తొందరగా ఇంటికి తీసుకుని రా అన్నయ్యా అని చెప్పేసేసి పూరి అంటూ ఉంటుంది. క్షణకాలం ఏమీ మాట్లాడుకోకుండా అలానే ఉండిపోతాడు మన గగన్ అయితే. ఇక వెంటనే గగన్ అయితే తిన్నగా అయితే చాలాసేపు ఆలోచించి ఆలోచించిన తర్వాత ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి భూమి భూమి అని చెప్పేసి దగ్గరికి వెళ్ళంగానే ఇక వెంటనే గగన్ని చూసి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి మీద ప్రేమను అయితే చూపించడు. భూమి టచ్ చేయాలని చూస్తున్నప్పటికీ కూడా చేతిని పట్టుకుంటున్న భూమిని చేతిని పట్టుకొనివ్వకోకుండానే అసలు ఏమై ఏం జరిగింది భూమి, అప్పటిదాకా నువ్వు నా కారులోనే ఉన్నావు కదా, ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే ఏడుస్తూ జరిగిందంతా చెప్తుంది. నేను వెళ్ళేసరికి ఎవరో ఒక వ్యక్తి అయితే కనిపించారు, నన్ను తోసేసి ఆయన పరుగు పరుగున వెళ్ళిపోయారు. తర్వాత చూస్తే ఇక అలా నాకు శరత్చంద్ర గారు కనిపించారు అని అనగానే, ఇంకా శరత్చంద్ర గారు ఎందుకు భూమి, నాన్న అని పిలవలే, పర్వాలేదు అని చెప్పేసి ఇక వెంటనే నువ్వు తప్పు చేయలేదు, తప్పు చేయనప్పుడు నువ్వు శిక్ష అనుభవించవలసిన అవసరం లేదు, నువ్వు తప్పు చేయలేదు కాబట్టి నిన్ను నేను బయటకు తీసుకుని వస్తాను అని చెప్పేసి ఇక క్షణం కూడా భూమి లోపల ఉందని బాధగా ఉన్నప్పటికీ కూడా భూమి ఫేస్ కూడా చూడుకోకుండా, భూమిని టచ్ కూడా చేయకోకుండా అక్కడి నుంచి గగన్ అయితే వచ్చేస్తాడు. గగన్ వచ్చిన తర్వాత లాయర్ గారితో మాట్లాడటంతో లాయర్ గారు అంటారు, సార్ వాడెవడో ఇదంతా కావాలని చేసినట్టున్నారు, పోలీసులకు కూడా ఒక వ్యక్తి అయితే కాల్ చేశాడు, కాబట్టి మనం ముందుకు వెళ్దాం, అక్కడ అక్కడ అవుట్ హౌస్ దగ్గర ఏమైతే గెస్ట్ హౌస్ దగ్గర ఏదో ఒకటి పరికరాలు అనేవి పోతూ ఉంటాయి, ఇక తప్పు చేసిన వాళ్ళవు ఏవో ఒకటి మిస్ అవుతాయి, కాబట్టి మనం ఆ ప్రయత్నంలో ఉందాం అని చెప్పేసి మొత్తానికి అయితే ఇక్కడ మొత్తానికి గెస్ట్ హౌస్ దగ్గర ఏదైనా ఆధారాలు దొరుకుతాయేమోనని లాయర్ గారు తన టీంతో అయితే గగన్ని తీసుకుని వెళ్తారు. అక్కడ గగన్ని తీసుకుని వెళ్ళిన తర్వాత మొత్తానికి అయితే ఏమీ కనిపించదు. మొత్తం అలా వెతుకుతూనే ఉంటారు. ఇక్కడ వచ్చేసేసి ఒక్కసారిగా శరత్చంద్ర పల్స్ రేట్ అంతా పడిపోతుంది. ఇక మొత్తానికి అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ కూడా హాస్పిటల్ దగ్గరే ఉంటారు. మరో పక్క ఇందు వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఈ విషయం తెలియటంతో ఇక వెంటనే ఇందు మావయ్యకి ఎలా ఉందో నేను కూడా వెళ్తాను అని చెప్పేసి అనగానే సరేనమ్మా మేము కూడా వస్తాం అని చెప్పేసేసి వాళ్ళ అత్తయ్య మావయ్య అంటూ ఉంటే పర్వాలేదు మావయ్య నేను వెళ్తానులేండి అని చెప్పేసేసి ఇందు అయితే తాను కూడా మావయ్యకి ఎలా ఉంది అని హాస్పిటల్కి అయితే వస్తుంది. ఇక ఇక్కడేమో వంశీ వచ్చేసేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటాడు. అంతేకాదు కట్నం డబ్బులు కోటి రూపాయలు వస్తాయి కదా, అందులో వచ్చేసేసి పాతిక లక్షల రూపాయలను అర్జెంటుగా తీసుకొని ఇంటి నుంచి అయితే వెళ్తాడు. ఏరా పాతిక లక్షలతో నీకేం అవసరం ఉందిరా అని అనగానే తర్వాత చెప్తాను అని చెప్పేసి పాతిక లక్షల గురించి అయితే ఇక మొత్తానికి పాతిక లక్షలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వంశీ. ఇదిలా ఉండంగా పల్స్ రేట్ పెరిగిపోతూ ఉంటుంది కదా శరత్చంద్రకి. మేడం ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు మేడం, ఇక ఎవరైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే వెళ్ళి మాట్లాడండి, అంతే తప్ప ఇక ఆయన బ్రతకడం అనేది చాలా కష్టం, చివరిగా ఎవరైనా ఏదైనా మాట్లాడుకోవాలంటే వెళ్ళండి అని చెప్పేసి అనగానే అపూర్వ బావా బావా నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుతాను బావా, ఆ భూమి నిన్ను మోసం చేసింది, ఆ భూమి నిన్ను వదిలేసే బావా, నా మొహం చూడు బావా, నీకోసమే బ్రతుకుతున్నా ఈ అపూర్వను చూడు బావా, చూడు బావా చూడు అని చెప్పేసేసి ఎంతగానో కొట్టుకుంటూ ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉన్నా కూడా శరత్చంద్రలో ఎటువంటి ఇక నర్వ్ సిస్టమ్ అంతా కూడా నార్మల్ రేంజ్కి అయితే రాదు. ఇక ఒంటరిగా ఒక్కొక్కరు మాత్రమే రావాలి అంటూ ఉండగా ఇక వెంటనే వాళ్ళ చెల్లెలైతే వెళ్తుంది. అన్నయ్య కళ్ళు తెరువన్నయ్యా అని చెప్పేసి ఇలా ప్రతి ఒక్కరూ నక్షత్ర నాన్న కళ్ళు తెరవండి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏ ఒక్కరూ మాట్లాడుతున్నప్పటికీ కూడా శరత్చంద్ర నర్వ్ సిస్టమ్ తప్ప ఏది కూడా పనిచేయదు. ఇక అతనికి డేంజర్ పరిస్థితుల్లోనే ఉంటూ ఉంటాడు. అయితే ఇక శరత్చంద్ర హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న విషయం, అంతేకాకుండా భూమి జైల్లో ఉందన్న విషయం, ఈ రెండు విషయాలు తెలుసుకుంటాడు శారద ద్వారా శారద ద్వారా కేపీ అయితే. ఇక వెంటనే ముందు శరత్చంద్ర హాస్పిటల్లో ఉన్నాడని తెలుసుకుని పరుగు పరుగున హాస్పిటల్ దగ్గరికైతే వస్తాడు కేపీ. ఇక వెంటనే నేను కూడా ఒకసారి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి కేపీ లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళిన కేపీ వచ్చేసేసి ఇక వెంటనే శరత్చంద్ర గారు ఏంటి చచ్చిపోవాలనుకుంటున్నారా? అలా అయితే మీ కన్న కూతురు ఎవరో తెలియకోకుండానే చచ్చిపోదాం అనుకుంటున్నారా? అలా అయితే చచ్చిపోండి, కానీ మీ కన్న కూతురు తెలుసుకోవాలి ఎవరు అన్నా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు బ్రతకాలండి, మీరు బ్రతకాలి. మీరంటేనే ప్రాణంగా, ఇక మీరంటేనే తన శాశ్వతంగా ప్రేమించిన వ్యక్తిని కూడా దూరం చేసుకున్న భూమి ఎవరో కాదండి, మీ కన్న కూతురే. ఇక మీ కన్న కూతురు భూమినే మీ కళ్ళ ముందు ఉంది. కానీ ఈరోజు మీకు ఒక విషయం తెలుసా? మీరు ఇలా హాస్పిటల్లో ఉంటే భూమినే కారణమని భూమిని జైల్లో పడేశారు, జైల్లో చితక్ కొడుతున్నారు. మీ కన్న కూతుర్ని మీరు కాపాడుకోలేరా? భూమి మీ కన్న కూతురని తెలిసిన తర్వాత కూడా అలానే జైల్లోనే ఉంచేస్తారా? త్వరగా లేవండి, లేవండి శరత్చంద్ర గారు, లేవండి. మీ కన్న కూతురు భూమిని కాపాడుకోండి. ఇన్ని సంవత్సరాల తర్వాత తెలిసింది కదా మీ కన్న కూతురు శోభాచంద్రకి పుట్టిన కూతురు అని అని చెప్పేసేసి కేపీ అయితే చెప్తూ ఉంటాడు. అప్పటిదాకా ఏమీ పనిచేయని శరత్చంద్ర బాడీ now system అంతా ఒక్కసారిగా ఊపందుకుంటుంది. ఇక వెంటనే నర్సులు, డాక్టర్సు ఇక ఇతని బాడీలో మూమెంట్ వచ్చింది, ట్రీట్మెంట్కి కొనసాగుతుంది, మీరు కాసేపు బయట వెయిట్ చేయండి అని చెప్పేసేసి బయట అయితే వెయిట్ చేయమంటారు. ఇక వెంటనే డాక్టర్స్ అయితే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అక్కడ లాయర్ గారు ఇక మొత్తానికి ఉంటూ ఉంటారు కదా. అయితే ఇక మొత్తానికి ఆ టైంలో సీసీ కెమెరా ఫుటేజ్ అయితే ఓపెన్ చేస్తారు. కానీ సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం అక్కడైతే పోతుంది. కానీ వాచ్మెన్ బయట ఉంటాడు కదా, ఆ వాచ్మెన్కి దొరికిపోయిన తర్వాత వంశీ అయితే పాతిక లక్షల రూపాయలు అయితే ఇస్తాడు. ఆ తర్వాత పాతిక లక్షల రూపాయలు ఇచ్చిన తర్వాత మొత్తానికి అయితే అక్కడ వంశీ చైన్ ఉంటుంది కదా, సిల్వర్ చైను, అది అయితే కనిపిస్తుంది. ఆ వంశీ సిల్వర్ చైన్ పట్టుకున్న తర్వాత మొత్తం మాకు నిజాలు తెలిసిపోయినాయి, ఇప్పుడైనా ఒప్పుకుంటావా ఒప్పుకోవా? అక్కడ సీసీ కెమెరా పనిచేయకపోవచ్చు, కానీ డబ్బు ఇస్తున్న సీసీ కెమెరా అయితే పనిచేసింది అని చెప్పేసేసి లాయర్ గారు తెలివితేటలతో ఒక రాయి అయితే విసురుతారు. ఇక వెంటనే మమ్మల్ని క్షమించండి, డబ్బుకి కక్కుర్తి పడ్డాను, ఇదంతా కూడా ఇక వంశీ అనే ఒక వ్యక్తి చేశాడు అని చెప్పేసేసి ఆ వ్యక్తి అయితే చెప్పడం జరుగుతుంది. పదరా ఈడియట్ దొరికావు అని చెప్పేసేసి చైన్ అయితే దొరుకుతుంది. ఆ చైన్ వచ్చేసేసి ఇక వంశీది అని తెలుసు, కానీ మన గగన్ వాళ్ళకైతే వంశీదని తెలీదు. కానీ ఇతని దగ్గరకు వచ్చి అసలు వాడు దొరికిపోయాడు అని చెప్పేసి చెప్పడంతో సీసీ కెమెరా ఇక్కడిది వర్క్ చేస్తుందని చెప్పడంతో ఇక అక్కడ ఉన్న వాచ్మెన్ వచ్చేసేసి మొత్తానికి అయితే వంశీ చేశాడని చెప్పడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఇక పోలీసులు వచ్చేసేసి వంశీ వాళ్ళ ఇంట్లో ఈ చైన్ మీ అబ్బాయిదే కదా అని అనగానే అవునండి అని చెప్పడంతో వంశీ గురించి పోలీసులు వెతుకుతూ ఉంటారు. వంశీ ఎక్కడా కనిపించరు. ఈ వాచ్మెన్ ఏమో జైలుకైతే తీసుకుని వెళ్తారు. వాచ్మెన్ అంతా కూడా నోటీస్ చేసుకున్న తర్వాత భూమిని అయితే నిర్దోషిగా అయితే విడుదల చేస్తారు. భూమి ఒక్కసారిగా వచ్చి గగన్ని హాక్ చేసుకుంటుంది. కానీ గగన్ని హాక్ చేసుకున్నప్పటికీ కూడా గగన్ కొంచెం కూడా చెలించుకోకుండా భూమి నువ్వు బయటికి వచ్చేసావు, నువ్వు ఇంకేమీ భయపడాల్సిన అవసరం లేదు భూమి అని చెప్పేసేసి గగన్ అయితే టచ్ చేయకోకుండా భూమికి సమాధానం చెప్తాడు. భూమి మాత్రం గగన్ని గట్టిగా హాక్ చేసుకుంటుంది. మరోపక్క ఇప్పుడు అక్కడ నాన్నకు ఎలా ఉందో అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ట్రీట్మెంట్ అంతా సాగుతుంది కదా. ట్రీట్మెంట్ అంతా కూడా కొనసాగిన తర్వాత ఇక వెంటనే కళ్ళు తెరుస్తూ కళ్ళు కూడా తెరవకోకుండా భూమి, భూమిని చూడాలి, నా కూతురు భూమి నాకు కావాలి అని శరత్చంద్ర అంటూ ఉంటే, మేడం భూమి అనే అమ్మాయిని మీరు త్వరగా వితిన్ సెకండ్స్లో తీసుకొని వస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆయన ట్రీట్మెంట్ కొనసాగింది కదా, ఇప్పుడు ఆయన కళ్ళ ముందు భూమి కనిపిస్తే అతనికంతా కూడా నార్మల్ స్టేజ్కి వస్తారు, లేకపోతే కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది అని డాక్టర్స్ చెప్పడంతో ఏమీ చేయలేని అపూర్వ తన బావ కోసం భూమిని తీసుకొని రావాలి అనుకునే లోపలే భూమి విడుదలైపోయిందని తెలుస్తుంది. విడుదలైపోయిన భూమిని కేపీ దగ్గరుండి తీసుకుని వస్తాడు. ఇక శరత్చంద్ర భూమి భూమి అంటూ ఉంటే నాన్న నాన్న అని అంటూ ఉంటుంది. శరత్చంద్ర కళ్ళు తెరిచి, నా కూతురు భూమి ఎందుకమ్మా, నా కన్న కూతురు అయినప్పటికీ కూడా ఇంట్లో ఒక మామూలు మనిషిలానే ఉండిపోయావు నువ్వు, నువ్వు నా కూతురువమ్మా, శోభాచంద్రకి ముద్దు బిడ్డవమ్మా నువ్వు అని చెప్పేసేసి శరత్చంద్ర అయితే భూమిలతో చెయ్యి వేసుకుని పట్టుకొని మాట్లాడుతూ ఉండగా ఈ మాటలు విన్న అపూర్వ గుండెల్లో రాయి పడుతుంది. బావకు భూమి కన్న కూతురని తెలిసిపోయిందా అని చెప్పేసేసి అపూర్వ అయితే షాక్కి గురి అవుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం.